అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో రాజకీయ చైతన్యం చాలా ఎక్కువ కదా. సో గతంతో పోలిస్తే గ్రామ స్థాయిలో కూడా ఒక నలుగురు ఐదుగురు కలిసినప్పుడు ఖచ్చితంగా రాజకీయపరమైన డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. సో ఈ డిస్కషన్స్ జరిగేదాన్ని బట్టి కొన్ని టాపిక్స్, ట్రెండింగ్ టాపిక్స్ వాళ్ళు మాట్లాడుకొని వాటి నుంచి ఒక అవుట్పుట్ బయటకు వస్తుంది, ఒక సారాంశం బయటకు వస్తుంది. ఆ సారాంశం జడ్జిమెంట్ లాంటిది, రాజకీయ పార్టీలకు జడ్జిమెంట్ లాంటిది. అంటే ఆ ట్రెండింగ్ టాపిక్ మీద ఆ పార్టీకి ప్రజలు మద్దతుగా ఉన్నారా, ఈ పార్టీకి మద్దతుగా ఉన్నారా అనేది. అలా కొన్ని కొన్ని తప్పులు లేదా కొన్ని కొన్ని సంఘటనలు, ప్రజాభిప్రాయం ఏ విధంగా ఉంది, ప్రజలు ఏం చర్చించుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు, అసలు అవుట్పుట్ ఏం వచ్చింది అని చాలా ఇంట్రెస్ట్గా పార్టీలు కూడా దృష్టి పెడతాయి. సో ఈ క్రమంలో ఈ ట్రెండింగ్ టాపిక్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద గుదిబండ నుంచి తప్పించుకుంది అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా పార్టీ లక్కీగా బయటపడింది. ఒక సెన్సేషనల్ అంశం తెర మీదకి వచ్చి ఈ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా డిస్కషన్ జరిగేది. కానీ అది డిస్కషన్ జరగట్లా. ఆ డిస్కషన్ జరిగితే వైసీపీకే డ్యామేజ్ జరిగేది, వైసీపీకి నష్టం జరిగేది. కానీ ఆ డిస్కషన్ జరగట్లా. అదేంటంటే ఇప్పుడు మనకి ఈ 3 రోజుల నుంచి ట్రెండింగ్ టాపిక్ ఏంటి? తిరుపతి ఇష్యూనే కదా. తిరుపతిలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా అక్కడ జరిగిన తొక్కిసలాట, అందులో మరణాలే కదా. అది ఇప్పుడు డిస్కషన్, ట్రెండింగ్ టాపిక్ మన రాష్ట్రంలో. దానికి ముందు నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చి దాదాపుగా 2,08,000 కోట్ల విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపన, భూమి పూజలు, ప్రారంభోత్సవాలు అవన్నీ చేయడం. ఈ రెండు టాపిక్స్ వైరల్ టాపిక్స్. కానీ మధ్యలో వైఎస్ అభిషేక్ రెడ్డి గారు మరణించిన విషయం ఎవరికైనా తెలుసా? ఆయన ఒక వైద్యుడు, వైఎస్ ఫ్యామిలీలో వైద్యుడు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసుకు సంబంధించి ఆయనకు కూడా పాత్ర ఉంది. ఆయన సాక్షిగాను ఉన్నారు, పాత్రధారిగాను ఉన్నారు. ఆ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు ఆయనకు తెలుసు. ఆయన మరణించారు. ఎలా మరణించారో ఎవరికైనా తెలుసా? సో ఈ మరణానికి ఈ కేసుకి లింకు లేదంటారా? అసలు వివేకానంద రెడ్డి గారి కేసులో కీలకమైన సాక్షులు, పాత్రధారులు లేదా సూత్రధారులు లేదా సాక్షులు, వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎందుకు మరణిస్తున్నారు? ఈ మరణాల వల్ల ప్రధాన కారణం ఏమైనా ఉంటుందా? ఏమైనా ఉండుంటుందా? సో ఇవి యాక్చువల్లీ ఈ చర్చ జరగాలి. నిజానికి అభిషేక్ రెడ్డి గారి మరణం మీద చర్చ జరగాల్సి ఉంది. సో అది జరిగినప్పుడు ఆటోమేటిక్గా వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన కేసు మళ్ళీ తెర మీదకి వస్తుంది. అది వైసీపీకి చాలా డ్యామేజ్ చేస్తుంది, చాలా నష్టం చేస్తుంది. సరిగ్గా అదే టైంలో తిరుపతి ఇష్యూ ఇప్పుడు బర్నింగ్ టాపిక్గా ఉంది. పాపం తిరుపతి ఇష్యూని అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు బిఆర్ నాయుడు గారు ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎవరి అభిప్రాయం వాళ్ళు బయటకు చెప్తున్నారు.
సో ఆ ఇష్యూ మీదే ప్రభుత్వం కూడా డిఫెన్స్లో పడిపోయింది. వైసీపీ కూడా అటాక్ మోడ్లోకి వెళ్తుంది. సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు విపరీతంగా దాన్నే హైలైట్ చేస్తున్నారు. ఒకవేళ ఇది గనక జరగకపోతే, తిరుపతి ఇష్యూ గనక జరగకపోతే సోషల్ మీడియా కానీ, టీడీపీ సోషల్ మీడియా కావచ్చు, టీడీపీ అనుకూల మీడియాలో కావచ్చు, అభిషేక్ రెడ్డి గారి కేసునే బాగా తెర మీదకి తీసుకొచ్చేవాళ్ళు అనమాట. అభిషేక్ రెడ్డి గారి మరణం వెనక ఒక బలమైన కారణం ఉంటుంది, బలమైన ఏదో పని చేసింది అని చాలామంది, ఎందుకంటే ఆయన వయసు చాలా చిన్నదండి, చాలా చిన్న వయసులో ఆయన ఎలా చనిపోతాడు? సో ఇట్లా అనుమానించాల్సిన అంశాలు చాలా ఉన్నాయన్నమాట. అందుకే వైసీపీ లక్ బై లక్ ఈ ఇష్యూ నుంచి తప్పించుకుంది. రాష్ట్రంలో అనేక పొలిటికల్ డిస్కషన్స్ జరుగుతున్నప్పుడు ప్రతి డిస్కషన్ నుంచి ఒక సారాంశం వస్తున్నప్పుడు, ఆ ప్రతి సారాంశం ఆ పార్టీకి మంచి లేదా చెడు చేస్తున్నప్పుడు ఈ డిస్కషన్లో, ఈ ఇష్యూలో వైసీపీ పట్ల చర్చ జరగలేదు కాబట్టి, అట్ the same time విశాఖపట్నంలో వచ్చిన ఇన్వెస్ట్మెంట్ మీద కూడా చర్చ జరగలేదు కాబట్టి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన ఈ తిరుపతి ఇన్సిడెంట్ మీద చర్చ ఎక్కువగా జరుగుతుంది కాబట్టి ఒక రకంగా వైసీపీ వాళ్ళు లక్ లేదా సేఫ్లో ఉన్నట్టే లెక్క. అభిషేక్ రెడ్డి గారి మరణానికి సంబంధించి ఏమైనా చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్టులు ఉన్నాయి. నేను కొంచెం డెప్త్గా వెళ్తున్నా, ఒక 2-3 రోజుల్లో డీటెయిల్డ్గా చెప్తాను. ఎందుకంటే అది ఇన్ఫర్మేషన్ కూడా బయటికి రావట్లా, బయటికి రానివ్వట్లా, అంత చిన్న వయసులో ఆయన ఎలా చనిపోయాడు అనేది కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్ స్టడీ చేసి చెప్తాం. Thank you.